భారీ అంచనాల మీద రిలీజ్ అయిన khaidi No 150 cinema ఎలా ఉందో top telugu media review ద్వారా తెలుసుకుందాం. khaidi no 150 సినిమాలో నటీనటులు చిరంజీవి, కాజల్ అగర్వాల్, తరుణ్ అరోరా, రాయలక్ష్మి, బ్రహ్మానందం, ఆలీ, పోషణ కృష్ణమురళి, జయప్రకాష్ రెడ్డి తదితరులు నటించారు. సంగీతం devi sri prasad అందించారు. కాస్ట్యూమ్స్ విషయం వచ్చేసి కొణిదెల సుష్మిత, ఛాయాగ్రహణం ఆర్ రత్నవేలు, నిర్మాత వచ్చేసి రామ్ చరణ్, సమర్పణ కొణిదెల సురేఖ, కథ మురుగదాస్, దర్శకత్వం V V Vinayak. Daring and dashing dynamic హీరోగా తెలుగు ప్రేక్షకులను తన సినిమాలతో వృతులాగించి కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్న చిరంజీవి సినిమా ఇది. 9 సంవత్సరాల తర్వాత బాస్ is back అంటూ మళ్లీ వెండితెరపై ప్రత్యక్షం అవుతున్న మెగాస్టార్ మూవీ ఇది. రామ్ చరణ్ నిర్మాతగా అందిస్తున్న తొలి సినిమా ఇది. అన్నిటికంటే మించి ఇది అన్నయ్య 150 సినిమా, సంక్రాంతి బరిలో ముందొచ్చిన చిత్రం. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ సినిమా తమిళ చిత్రం కత్తికి రీమేక్గా మన ముందుకు వచ్చింది. మరి ఈ మెగా మూవీ కథ, మాటలు, పాటలు, పోరాటాలు, పంచ్ డైలాగుల విషయంలో ఎన్ని మార్కులు సంపాదించుకుంటుంది? సినిమా అభిమానుల్ని ఎలా అలరిస్తుంది? చిరు సెకండ్ ఇన్నింగ్స్లో ఏ స్థాయిలో సూపర్ అనిపించారు వంటి విశేషాలు తెలియాలంటే top telugu media ద్వారా తెలుసుకుందాం. కథ ఏంటంటే కోల్కతా సెంట్రల్ జైల్లో కత్తి సీను కనిపించడంతో కథ మొదలవుతుంది. జైలు నుంచి తప్పించుకుంటున్న సీను హైదరాబాద్కు వస్తాడు. అక్కడి నుంచి బ్యాంకాక్ వెళ్లే సమయంలో లక్ష్మి కాజల్ను చూసి ప్రేమలో పడతాడు. ఫారిన్ వెళ్తున్నప్పటికీ లక్ష్మి కోసం ఆగిపోతాడు. ఆ సమయంలో ఒకరిపై హత్యాయత్నం జరగడం, అతను తానులానే ఉండడంతో ఆశ్చర్యానికి గురి అవుతాడు. తనలా ఉన్న శంకర్ అంటే మరో చిరంజీవిని కాపాడి ఆసుపత్రిలో చేరుస్తారు. శంకర్ ఎవరంటే రైతుల పక్షాన్ని నిలిచి వారి కోసం పోరాడే రైతు నాయకుడు. మళ్ళా ఫారిన్ వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకుంటున్న వేళ కత్తి సీనును శంకర్గా భావించిన కలెక్టర్ అతన్ని రైతులున్న వృద్ధాశ్రమానికి తీసుకొస్తాడు. కార్పొరేటర్ సంస్థ అధిపతి అగర్వాల్ తరుణ్ అరోరా రైతుల భూముల్ని కాజేసి అక్కడో శీతల పానీయాల కంపెనీ పెట్టుకోవాలనుకుంటాడు. కత్తి సీనును చూసిన అగర్వాల్ అతన్ని రైతు నాయకుడు శంకర్గా అనుకుని రైతుల భూముల్ని తనకిచ్చేలా చేస్తే 25 కోట్ల రూపాయలు ఇస్తామని బేరం పెడతాడు. దీన్ని సరే అంటాడు. శంకర్ రూపంలో ఉన్న కత్తిసీను శంకర్కు సన్మాన కార్యక్రమంతో అతడి పూర్వపరాలు కత్తిసీనుకు తెలుస్తాయి. రైతు క్షేమం కోసం శంకర్ ఎంతగా తప్పిస్తున్నాడన్నది తెలియడంతో పాటు అగర్వాల్ కుట్రంతా ఏమిటో అర్థమవుతుంది. రైతుల పక్షాన్ని నిలిచి శంకర్ ఆశయాల్ని అమలు చేయాలని కత్తిసీను అనుకుంటాడు. రైతుల భూముల్ని కాజేయాలనుకున్న అగర్వాల్ కుట్రకు రైతుల పక్షాన్ని నిలిచి ప్రయత్నం చేస్తాడు. దీంతో కార్పొరేట్ సంస్థ అధిపతి అగర్వాల్కు రైతు నాయకుడు శంకర్గా మారిన కత్తిసీనుకు మధ్య పోరు మొదలవుతుంది. అగర్వాల్ కుట్రను ఏ విధంగా అడ్డుకున్నాడు? రైతులు పంటా భూములు కోల్పోకుండా చేశాడా? అగర్వాల్కు చెక్ పెట్టేందుకు శంకర్ ఏమయ్యాడు? లక్ష్మీ కత్తిసీను ప్రేమ కథ ఏమైంది? కత్తిసీను ఫారిన్ ప్రయాణం ఏమైంది అన్నవి తెలుసుకోవాలంటే వెండి తెర మీద సినిమా చూడాల్సిందే.
ఇక సినిమా ఎలా ఉందంటే వినోదం, సందేశం మేళవింపుగా సినిమా రూపొందుకుంది. కత్తి సీను పాత్ర ఎలా మలుపులు తిరుగుతుంది, అతడికి విలన్కి మధ్య ఎలా యుద్ధం జరుగుతుంది వంటి వాటిని దర్శకుడు ఆసక్తికరంగా మలిచారు. ఒక పక్క కథనం వేగంగా సాగుతుండగానే అలరించే పాటలు, రైతుల పరిస్థితిని కళ్ళకు కట్టే సన్నివేశాలు, కామెడీ పంచులు వరుస కడతాయి. ఇది కత్తికి రీమేక్ అయితే చిరంజీవి రేంజ్కి తగ్గట్టు పాటల్ని, ఫైట్స్ని బాగా చిత్రీకరించారు. అమ్మడు లెస్డు కుమ్ముడు పాటలో రామ్ చరణ్ తలుక్కుమని మెరుస్తాడు. రత్తాలు సన్నజాజిలో పుట్టేసిందిరో మల్లెతీగ చుట్టేసిందిరో పాటలు హుషారెక్కిస్తాయి. అమ్మడు లెస్డు కుమ్ముడు కుర్రకారుతో ఏలయిస్తుంది. ఇక ఎవరెలా చేశారంటే 9 ఏళ్ల తర్వాత రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన చిరంజీవి మునుపట్లాగిన తన నటనతో రెండు పాత్రల్ని పండించారు. డ్యాన్సుల్లోనూ ఒకప్పుడు హుషారు కనిపిస్తుంది. చిరంజీవి సరసన కాసులు అందంగా కనిపించింది. దర్శకుడు వివి వినాయక్ చిరంజీవి ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని కథను నడిపించారు. devi sri prasad సంగీతం, రత్నవేలు ఫోటోగ్రఫీ బాగున్నాయి. బ్రహ్మానందం, పోసాని, జయప్రకాష్ రెడ్డి వాళ్ళ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. ఈ సినిమాలో ప్లస్లు ఏంటంటే చిరంజీవి నటన, కథా కథనం, పాటలు, డ్యాన్సులు, ఉద్వేగభారిత సన్నివేశాలు. ఇక మైనస్ వచ్చేసి బలమైన విలన్ పాత్ర లేకపోవడం. చివరగా khaidi no 150 cinema అభిమానులకు పండగే అని చెప్పాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.